మనం చిన్నప్పుడు ఆడుకునే ఆటల జ్ఞాపకం రావాలంటే మనం తప్పకుండా ఒకటి జాతరకైనా వెళ్ళాలి, ఒకటి ఎగ్జిబిషన్కైనా వెళ్ళాలి. మేమైతే ఈరోజు జాతరకు వెళ్ళాం, చూసేయండి friends. Good morning everyone friends, ఈరోజు మనం ఎక్కడికి వచ్చామనుకుంటున్నారా? చిక్కు తిరుపతి జాతర అన్నమాట. ప్రతి సంవత్సరం శ్రీరామనవమికి చిక్కు తిరుపతిలో జాతర చేస్తారు. కర్ణాటకలో చాలా చాలా ఫేమస్. ఈ తిరుపతికి ఎక్కడి నుంచైనా జనాలు వస్తారు, కొన్ని వేల మంది వస్తారనమాట. మేము కూడా చూడటానికి వెళ్ళాము. జాతర అంటే గుర్తొచ్చేది బురుగులు, ఆ మిక్చర్ కదా, ఇవన్నీ చూస్తున్నాను నేను. గాజులు కానీ, నెయిల్ పాలిష్ కానీ, క్లిప్పులు కానీ ఇవంతా చూస్తూ కొన్ని కొన్ని అయితే కొనేసుకున్నాము. చూసి ఆనందించండి. చాలా చాలా హ్యాపీ అనిపించింది జాతర చూడండి ఫ్రెండ్స్. అంత క్లిప్పులు ఒక్కొక్క షాపు దగ్గర అయితే ఇలా ఈగలు ఉన్నట్లే జనాలు అంతమంది ఉంటున్నారన్నమాట. మనం ఏదైనా కొందామంటే ఆ షాప్కి వెళ్ళాలంటే ఇలా జాగ్రత్త చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళాలి, అలా ఉంది. రోజా పువ్వు అయితే ప్లాస్టిక్ రియల్లీ ఫ్లవర్ లాగే ఉంది కాబట్టి చాలా బాగుంది చూడండి. అసలు ఈ రోజుల్లో కనిపెట్టే వాళ్ళకైతే మనం హ్యాండ్సప్ చెప్పాలండి. అంతా ప్రతి ఒక్కటి తయారు చేయడానికి మెచ్చుకోవాలి. ఎంత బాగా తయారు చేస్తున్నారు వస్తువులు అయితే చూడడానికి. ఇలా మనం చూసిన తక్షణమే మనకి ఇష్టం అవుతాయి అన్నమాట, అంత బాగున్నాయి. ఇంకా ప్రతి ఒక్క షాపు విజిట్ చేసుకుంటూ ఒక్కొక్కటి కొనుక్కుంటూ బాగా ఎంజాయ్ అయితే చేశాము. ఇక్కడ చిక్కు తిరుపతి జాతర అన్నాం కదా, ఈ జాతరలో ఈ తేరు తయారు చేస్తారన్నమాట. దీంట్లో వెంకటేశ్వర స్వామి విగ్రహం పెట్టి ఆ గుడి చుట్టూ ఇలా కొన్ని ఇనుమ చైన్లు వేసి ఉంటారు. పెద్ద బండి చక్రాలు ఉంటాయి కింద. దాన్ని మనం ఎవరైతే భక్తులు వస్తారో ఆ భక్తులు కొంచెం కొంచెం ఈడుస్తూ ఉంటే అది కొంచెం కొంచెం కదులుతూ ఉంటుంది. ఆ విధంగా గుడి చుట్టూ తిప్పుతారనమాట దీన్ని. చూడండి ఎంత పెద్దగా అందంగా తయారు చేస్తారనమాట. చాలా చాలా బాగా అందంగా తయారవుతుంది. చూడండి జనాలు అయితే విపరీతం. అట్లీస్ట్ మనం నడవటానికి కూడా అసలు ప్లేస్ లేదు, అంత విధంగా జనాలు ఉన్నారనమాట. కొంచెం జాతర అంటేనే జనాలు, జనాలు అంటేనే జాతర కాబట్టి ఇంకా అది చూడటానికే వెళ్ళాం కాబట్టి ఇంకా ఓపికగా జనాల మధ్య తిరిగాం. విపరీతంగా ఎండలు కదా, విపరీతంగా ఎండలు వచ్చాయి. అయితే కూడా ఎంజాయ్ చేసాం బాగా. చూడండి తేరైతే చాలా చాలా పెద్దదన్నమాట. అది ఎంత బాగా అలంకరణ చేసే విధం అంతా బాగుంది అంటే వాళ్ళు ఎన్ని రోజుల నుంచి కష్టపడి ఉంటారు కదా, దానికోసమైనా మనం చూడాలా. చాలా ఎత్తైన ప్రదేశంలో తేరు అనమాట. ఈ విధంగా అలంకరించారు చూడండి. ఎక్కడ చూసినా మిక్చరు, అలా బురుగులు, చెనక్కాయలు, దోసకాయలు, అలా కత్తులు, చాకులు, పకోడీ, మిక్చర్, ఇవన్నీ ప్రతి ఒక్కటి మనకి జాతరలు అంటే అన్నీ చుట్టుపక్కల గ్రామాలలో చుట్టుపక్కల వ్యాపారస్తులు వచ్చి షాపులు పెడతారు కాబట్టి అన్ని విధాలమైనవి ఇక్కడ మనకు కనిపిస్తాయి. అందుకే అంటారేమో ఈ మధ్యన ఎగ్జిబిషన్ కూడా వచ్చింది, ఎగ్జిబిషన్కి వెళ్తే అన్నీ దొరుకుతాయి అంటారు. కానీ అక్కడ చాలా రేట్లు ఉంటాయి. అదే జాతరలు అయితే రేట్లు తక్కువ ఉంటాయి. అన్ని ఊర్లో ఏమేమి దొరుకుతాయో అన్నీ ఒక్క జాతరలోనే దొరుకుతాయి అన్నమాట. అందుకే మనం ఇలాంటి జాతరకు అనమాట వెళ్ళాలి. మనకి ఏం కావాలన్నా అక్కడ చాలా బాగా దొరుకుతాయి. అలాగే జనాలకు చూడొచ్చు. ఇంకొక విషయం ఏమంటే ఇన్ని వేల మందికి కూడా అక్కడ వచ్చే ప్రతి ఒక్క భక్తులకి వాళ్ళు వాళ్ళు ఒక్కొక్క గ్రామం నుంచి వచ్చి అక్కడ భోజనాలు ఏర్పాట్లు చేశారనమాట. చిన్నగా టెంట్లు వేసి భోజనాలు అయితే ఏర్పాట్లు చేశారు. ఇంకా కొంచెం షాపింగ్ చేయటం, తిరగడం, మళ్ళీ ఆకలేసేటప్పుడు మజ్జిగ ఇస్తున్నారు, పానకం ఇస్తున్నారు, జ్యూస్ ఇస్తున్నారు. చాలా చాలా బాగుందన్నమాట. చూడండి ఇక్కడ ఆలుగడ్డతో ఈ విధంగా అయితే తయారు చేసేస్తున్నారు. చెప్తున్నానా, ఎక్కడ చుట్టుపక్కల ఎక్కడెక్కడ షాపులు ఉంటాయో అన్నీ ఇలా మనకి బయట కనిపించేలా ఉంటాయన్నమాట. చాలా చాలా జనాలు ఇవంతా పానకాలతో నిండిపోయిన ట్రాక్టర్లు అయితేనేమి చూడండి, ట్రాక్టర్లు పానకం విత్ మజ్జిగ ఇలా కలిపేసుకొని ఇలా వ్యానల్లో తిప్పుకొని అక్కడ వచ్చే జరిగి ఎండ అయితే విపరీతంగా ఉంది. అక్కడ వచ్చే వాళ్ళకి పిలిచి పిలిచి మరీ ఇస్తారనమాట పానకాలు. అసలు శ్రీరామనవమి అంటేనే పానకాలు, మజ్జిగ, ఏంటది పెసరపప్పును దోసకాయ చేసిస్తారు కదా వడపప్పు, అదంతా పంచుతూ ఉంటారు. బాగా తినొచ్చు. ఇక్కడ ఎక్కడ లేని డిజైన్స్ అంటే ఇక్కడే కనిపిస్తాయి. మనం ఏమైనా డెకరేషన్ ఐటమ్ ఇంటికి కొనుక్కోవాలంటే కూడాను చాలా బాగా అసలు చాలా హ్యాపీగా తిరిగాము. ప్రతి ఒక్కటి చూసాము, ఏది ఇష్టమైతే అది కొనుక్కున్నాము. అసలు జనాల మధ్య ఓపికగా తిరిగామన్నమాట. ఇది తిరుపతి గుడి అన్నమాట. ఇక్కడ దర్శనం కూడా చాలా రష్గా ఉండింది, చాలా క్యూ ఉండింది. అలా ఓపికగా వెళ్ళాలి. చాలామంది చాలామంది అసలు కొన్ని వేల మంది ఆ జనాలు చూస్తూ ఉంటేనే హ్యాపీగా ఉంటుంది. చూడండి ఇంకా మనం అయితే బస్సులు అయితే ఎక్కడో ఆపారండి. ఒక కిలోమీటర్ దూరంలో బస్సులు అయితే ఆపేశారు. అక్కడ నుంచి మనం బస్సు దిగి మనం జాతరలోకి వెళ్ళాలంటే కూడా నడవాలి, మళ్ళీ మనం బస్సు దగ్గరికి రావాలంటే కూడాను అదే విధంగా నడవాలి. ఇంకా బస్సు దిగే దగ్గర నుంచిను మనకి ట్రాక్టర్తో పానకం, ప్రసాదం, మజ్జికి ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. ఇంకా ఎవరు పిల్లలు ఏడుస్తున్నారన్నా కూడా మజ్జిగ తాగిపించవచ్చు, ఏదైనా ప్రసాదాలు తినిపించవచ్చు. అంత బాగా ఏర్పాట్లు అయితే చాలా చాలా బాగా జరిగాయి అన్నమాట.
చూడండి, ప్రతి ఒక్కటి మనం షోకేస్లో పెట్టుకోవటానికి, మన ఇంట్లో డెకరేషన్ చేసుకోవడానికి ప్రతి ఒక్క ఐటెం అయితే ఈ జాతరలో దొరుకుతుంది. అదే మనం షాపుల్లోకి వెళ్ళి కొనాలంటే చాలా రేట్లు చెప్తారు. మనము నచ్చిన కలరు ఇమ్మంటే కూడా ఇవ్వరు. అదే జాతరలో అయితే అంత పరిసి ఇలా పెట్టేసి ఉంటారు కాబట్టి మనకి ఏది కావాలంటే అది మనం చూసుకొని ఇక్కడ కొనుక్కోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. షాప్కి వెళ్ళి ఆ బొమ్మ తీయండి అంటే తీరనమాట, అంత దీనిగా చూస్తారు. అదే ఇక్కడైతే లైన్గా పెట్టేసి ఉంటారు కాబట్టి మనకి ఇష్టమైనవి మన ఇంటికి ఏదైతే సరిపోతుందో అది మనం చాలా ఈజీగా కొనేయచ్చు. చూడండి, ఇక్కడే ఈ టెంట్ లాగా వేశారు కదా శామిన్లు, అక్కడే మనకి భోజనాలు పెడుతూ ఉంటారనమాట. ముద్ద, ఇంకా గింజల చారు, ఇంకా రైసు, అలా ఎవరికి ఏది నచ్చితే అది తినొచ్చు. అంత బాగుంటుంది చూడండి. ప్రతి ఒక్కటి మీకు జాతరలు అంటూ దొరకందంటూ ఏమీ ఉండదు. ఇది బురుగులున్ను మిక్చర్ అయితే ఇంకా అసలు తగ్గేదే లేదన్నట్టు ఇంకా ఉన్నాయి. ఎక్కడి నుంచి అయితే అక్కడి నుంచి. ఇంకా మనకి ప్లాస్టిక్ డబ్బాలు కూడా ఈజీగా ఇక్కడ మనకి చూడండి, గుడికి వెళ్ళే పూజ బుట్టలు కానీ ఏదైనా ఇదే మనం డీమార్ట్లో కొనాలంటే ఈ డబ్బాలు ఇంకా చాలా రేట్ అవుతాయి. జాతరలు అయితే కొంచెం వాళ్ళు షాప్కి రెంట్ ఉండదు కాబట్టి కొంచెం మనకు తక్కువ రేట్లోనే ఇస్తారు అని నేను అనుకుంటున్నాను. తక్కువలోనే ఉంటాయి. ఇంకా భోజనాలు, పానకాలు, ఇంకా ఆకలి అవుతుంది కదా, ఇంకా భోజనాలు చేద్దామని అయితే మేము భోజనాల దగ్గరికి నడుచుకుంటూ వెళ్తున్నాము. అదనమాట. చూడండి, ఇంకా భోజనాలు ఇక్కడ ప్రసాదాలు అయితే పంచుతున్నారు, కానీ ఇక్కడ పలావ్ ఇస్తున్నారు. నేనైతే వైట్ రైస్ తినాలి, రాగి సంగటి తినాలని చెప్పేసి ఈ భోజనాల దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి, పాత్రలు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఇంతమందికి అంటే ఒక్క దగ్గరే కాదు, ఇలా చాలా దగ్గరలో పెట్టారనమాట భోజనాలు. మనం ఎక్కడ ఖాళీగా ఉంటే అక్కడ తినేయచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా అయితే చక్కగా మనకి పెళ్ళి భోజనాలు ఎలా ఉంటాయో ఆ విధంగా అయితే మనకి భోజనాలు పెడుతున్నారు. రాగి సంగిటి, అలాగే గింజల పులుసు, మనకి రైసు, పాయసం ఇలా అనమాట ఈ భోజనాల్లో వేస్తారు. చక్కగా చాలా చాలా బాగుంది. ఎవరికైనా రాగి సంగిటి తినాలనిపిస్తే చక్కగా ఇలా ఫంక్షన్కి వెళ్ళి తినేయచ్చు. మనకి రాగి సంగిటి చేయడం ఆంధ్ర వాళ్ళకి కర్ణాటకలో రాదు అదన్నమాట. మేము ప్రతి ఒక్కటి చూసి ఎంజాయ్ చేసామన్నమాట. ఇలా చిన్నపిల్లలు ఆడుకోవటానికి చాలా చాలా ఇంకా మన చూడడానికి చాలా ఉంది, కానీ అసలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు తింటాం చూడు. భోజనాలు అయిపోయాయి కదా, ఇంకా ఐస్ క్రీమ్ అయితే ఇలా ఈ విధంగా తీసుకొని ఐస్ క్రీమ్ తింటున్నాము. ఇలా చిన్నప్పుడు మనకి జ్ఞాపకం వచ్చే రింగులు అయితే వేస్తూ కాసేపు ఆడుకుంటూ మేము జాతరను అయితే ఈ విధంగా ముగించాము. మీకేమనిపించింది అనేది కామెంట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి.